తాత గారు R C sixteen glimpse ఎలా అనిపిస్తున్నాయి? వైబ్ ఎలా అనిపిస్తుంది?
I'm fine year.
ఆ, మైక్ దగ్గర పెట్టుకోండి.
ఒకటి, నన్ను కుర్చీ తాత అంటారు. ప్రపంచం మొత్తం నన్ను కుర్చీ అని గుర్తుపడతారు.
ఉమ్.
నేను ఏది మాట్లాడినా విచిత్రంగా ఉంటుంది, విచిత్రంగా ఉంటుంది. కుర్చీ తాత మడత పెట్టి నూకిందనుకో ఇది లోబడి పోతుంది.
సరే, రామ్ చరణ్ గురించి చెప్పండి.
రామ్ చరణ్ గారి పిక్చర్ హైలైట్. వచ్చే సినిమా, ఇప్పుడు వచ్చే సినిమా ఉంటుందా?
ఆ,
ఏం సినిమా అది?
Peddi.
Peddi హైలైట్ ఉంటుంది.
ఆ,
ఆ అబ్బాయి చాలా కష్టపడ్డాడు,
ఉమ్,
చాలా కష్టపడ్డాడు రామ్ చరణ్.
ఆ,
ఎందుకంటే చిరంజీవి కొడుకు కనుక తండ్రి కష్టపడ్డాడు ఖైదీలో, ఇప్పుడు ఈ అబ్బాయి కష్టపడతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి బాగినండి, తండ్రి రక్తమే కొడుకు వచ్చింది.
ఉమ్, చెప్పండి. ఉమ్.
ఆ సినిమా హైలైట్, వంద రోజులు నడుస్తుంది పెద్ది. ఇది నా వాగ్దానం. ఏ
లుక్ ఎలా అనిపించింది రామ్ చరణ్ లుక్?
సూపరే, ఏ సూపర్,
ఆ, ఉమ్, పులి కదా.
సూపర్. ఎందుకంటే ఎరికనా, తండ్రి ఎట్లానో కొడుకు అటువంటోడు.
ఆ, ఆ,
ఇప్పుడు నా కొడుకులు ముగ్గురు.
ఉమ్.
నేను బయటికి వచ్చిందనుకో, ఇంట్లోకి వెళ్ళి ఒక్కడు బయటికి వచ్చినా కూడా ముగ్గురిని కొడతాడు. అదే క్యారెక్టర్ ఈ అబ్బాయిది.
ఓకే, ఆయన కానీ పుష్ప లుక్ ఈ లుక్ ఒకేలా ఉందని ట్రోల్ చేస్తున్నారు.
ఎలా అలా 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 అల్లు అర్జున్ లుక్ వేరు, ఈ లుక్ వేరు.
ఆ, ఆ,
పుష్ప టూ వేరు, ఈ లుక్ వేరు.
ఆ.
ఎందుకను దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది.
ఎందుకు? ఉమ్.
Okay, bye.
Okay, dialogue చెప్పండి.
భయపడుకుంటా బతికేటోడు జీవితాంతం బానిస, భయపెట్టుకుంటా భయపెట్టేటోనికి బాదుషా షేక్ షేక్ అహ్మద్ పాషా.
ఉమ్. కొట్టుతాడా? ఏయ్.
నీ తల్లి సికదరగా భయపెట్టేటోని భయపెట్టుకుంటా బతుకుతాడా? Bye, over.